బ్లౌజ్ కుడుతున్నాను. హాయ్ అండి, వర్క్ చేస్తున్నాను, వర్క్ మీద ఉన్నానండి. Thanks for coming live. Welcome to Lotus tailor అండి. వర్క్ మీద ఉన్నాను. Thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వర్క్ మీద ఉన్నానండి. చూడండి మీ షేప్ పట్టీలు ఇలా వేసుకున్న తర్వాత ఫినిషింగ్ ఇచ్చుకోవాలండి. Thanks for joining అండి. Thanks for joining. Please subscribe చేయండి. Please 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 please. చాలా కష్టపడుతున్నానండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి, ప్లీజ్ అండి. మీరు లైవ్లో కామెంట్ పెడితేనే కొంచెం బాగుంటుంది కదండి. కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. డబల్ ట్యాప్ కొట్టండి, లైక్ అవుతుంది ప్లీజ్ అండి. చూడండి, షేప్ పట్టీలు కుడుతున్నాను. కష్టపడే వాళ్ళకి ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. ఇదిగోండి షేప్ పట్టీలు ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు నీట్గా కొలత తీసుకోవాలండి. ముందే కొలత తీసుకోవద్దండి ఎప్పుడు కానీ. ఇదిగోండి కొలత బ్లౌజ్. ఇప్పుడు షేప్ పట్టీలు కొలత తీసుకోండి, కరెక్ట్గా రెండు కరెక్ట్గా వస్తాయి చూడండి. ఇదిగోండి ఇలా మార్క్ పెట్టుకోవాలి చూడండి, ఇలా ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి చూడండి. చూడండి ఈ మార్కులు ఎమ్మటి కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా షేప్ పట్టీలు నీట్గా వస్తాయి. చూపిస్తానండి. ఇదిగోండి, ఒక దాన్ని నీట్గా ఇప్పుడు కట్ చేసుకుంటే షేప్ పట్టీలు అన్నిటి సమానంగా కరెక్ట్గా వస్తాయండి. Hi, welcome to Lotus tailor. Work మీద ఉన్నానండి, వర్క్ చేస్తున్నాను. మీరేం చేస్తున్నారండి? అన్నం తిన్నారా? ఏం చేస్తున్నారండి మీరు? కామెంట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీరు చూడండి, బ్లౌజ్కి అతుకులు పడింది ఫ్రంట్ పార్ట్కి. అయినా సరే కుట్టుకోవాలండి మేము. తగినంత లైనింగ్ క్లాత్ ఇవ్వలేదు, అతుకులు పడింది. ఇదిగోండి, మేమే అతుకులు వేసుకున్నాం. మా దగ్గర క్లాతులు ఉంటాయి కదా, అతికేస్తానండి నేను. దానికి ఎక్స్ట్రా మనీ ఏం అడగనండి. Thanks అండి, thanks for liking, joining అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకు ఒక వర్క్ ఉంది కాబట్టి నేను ఈ కంటెంట్ తీసుకున్నాను. Thanks అండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.